Hi hello guys, welcome to my channel. నేను new year షాపింగ్ కోసం అని బయటకు వెళ్ళిన. యాక్చువల్గా నేను ఒక్కదాన్నే వెళ్ళిపోయినా. మా బాబుని మా హస్బెండ్ చూసుకుంటున్నారు, బాబుని తీసుకెళ్ళలేదు. అండ్ ఇక్కడ మా అపార్ట్మెంట్ నుండి ప్రజెంట్ స్టార్ట్ అయిపోయినా. ఇక్కడ నుండి జయనగర్ 9th black వెళ్ళాలి. అంటే ఆటో పట్టుకొని వెళ్ళాలి. అంటే ఇక నాకు ఆటో అయితేనే కొంచెం ఫాస్ట్గా వెళ్ళి రావచ్చు. అరౌండ్ 2 km ఉంటుంది అనుకుంటా. ఆటో పట్టుకొని వెళ్ళాలి. అంటే కొంచెం ఫాస్ట్గా రావాలి, ఎందుకంటే మా బాబు మా హస్బెండ్కి అసలు ఆగడు. అయినా మన మోరోవర్ వాడికి కొంచెం చికెన్ పాక్స్ కూడా అయ్యి ఉండే, హెల్త్ కూడా బాగాలేదు. అండ్ ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఫైన్. ఆ ఇల్నెస్ ఉండడం వలన వాడు కూడా కొంచెం క్రాంకీగా ఉన్నాడు. కానీ మా హస్బెండ్ ఫెస్టివల్ కదా, నీకు బాబుకి ఇద్దరికి డ్రెస్సెస్ తీసుకురా అని చెప్పిండు. అట్నే నేను మా హస్బెండ్ ఆటో బుక్ చేసి ఉండే, ర్యాపిడోలో బుక్ చేసిండు. అండ్ అక్కడ నుండి దిగి కొంచెం వాకబుల్ డిస్టెన్స్ అన్నట్టు అక్కడికి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ప్రజెంట్ నేను నడుచుకుంటూ వెళ్తున్నా. ఏమంటారు, పిల్లలకి ఏమన్నా అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, అంటే ఏం చేయలేము, మనం ఏం చేయాలన్నా కూడా కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది కదా. కానీ ఇంకా తప్పదు, ఎందుకంటే వాళ్ళకు మన లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది వాళ్ళకు కావాలి. మనం కాకపోతే ఇంకెవరు ఇస్తారు వాళ్ళకి? ఎవరి దగ్గర దొరకదు ఆ కంఫర్ట్ జోన్ అనేది, ఆ సెక్యూరిటీ జోన్, ఆ ఎమోషన్, ఆ లవ్, ఆ ఎఫెక్షన్ మన యాజ్ ఏ అమ్మగా మన దగ్గరనే దొరుకుతుంది. అన్నీ నాన్న దగ్గర కూడా ఉండవు. ఫాదర్ నేను తక్కువ చేయట్లేదు, కాకపోతే తల్లి అనేది ప్రతి వాడికి చాలా, పిల్లలు చాలా ఎమోషనల్ బాండింగ్ తోటి బాగా ఫీల్ అయిపోతారు కదా. అండ్ మావాడు కూడా అంతే. ఈవెన్ బెడ్లో కూడా ఒక సెకండ్ కూడా నేను పక్కకి వెళ్ళినా కూడా వాడు అస్సలు ఊరుకోడు. మార్నింగ్ వాడు పక్కనే ఉండాలి. వాడు అంత లవ్ అండ్ ఎఫెక్షన్ కోరుకుంటాడు నా దగ్గర నుండి. నిజంగా చాలా అంటే ఏమంటారు, ఆ ప్రేమకు మనం ఫిదా అవ్వాలి, అంత బాగుంటుంది ఆ బాండింగ్ అనేది. కొన్ని కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేని థింగ్స్. అండ్ నేను ఇప్పుడు ఈ స్ట్రీట్కి వచ్చేసిన, కమర్షియల్ స్ట్రీట్కి వచ్చి, కమర్షియల్ స్ట్రీట్ కాదు, నేను షాపింగ్ కోసం వచ్చిన 9th black. మేము 9th బ్లాక్లో తీసుకోవాలి, ఒక శారీ తీసుకొని మా వాడికి డ్రెస్ తీసుకోవాలి అని వచ్చిన new year కోసం. నేను తీసుకోవాలని ఇంట్రెస్ట్ లేకుంటుండే, కానీ మా హస్బెండే వెళ్ళు ఫెస్టివల్ కదా, కన్ఫర్మ్ తీసుకోవాలి కదా, వెళ్ళు అని చెప్పిండు. అందుకే వచ్చిన. అండ్ నాకు కూడా కొన్ని బేసిక్ బేసిక్ థింగ్స్ కావాలి. Nail polish remover ఇట్లా అంటే బేసిక్ థింగ్స్ ఉంటాయి కదా, అవి స్ట్రీట్ సైడ్ అయితేనే బెటర్గా ఉంటాయి. మనం షాప్లో తీసుకోవాలి అని అంటే చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది. షాప్లో తీసుకున్న బయట తీసుకున్న సేమ్ బ్రాండ్ సేమ్, కాకపోతే ఒక 10 to 20 rupees distance ఉంటుంది. కానీ షాప్లలోకి పోయి అది చూసే అంత ఓపిక నాకు లేదు. అండ్ నేను ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, అందుకే నేను బయటనే నాకు దొరికిన దగ్గరనే తీసుకున్నాను. ఓన్లీ నెయిల్ పాలిష్ రిమూవర్ ఇంకేమో తీసుకున్నా, అంటే బేసిక్ థింగ్స్ అవి తీసుకొని ఇక్కడ కమ్మలు చూస్తున్నా. ఇవి బాగున్నాయి
అమ్మ తోటక్క.
కానీ ఇవి రాజస్థానీ మోడల్లో ఉన్నాయి అన్నీ. బాగున్నాయి, ఓకే బాగున్నాయి. బట్ నా శారీకి తగ్గినట్టు లేవు, అంటే నేను తీసుకోవాలి అనుకున్న మోడల్లో లేవు.
బాయ్ బాయ్.
కాకపోతే ఫ్యాన్సీ శారీస్ పైకి ఈ ఇయర్ రింగ్స్ బాగుంటాయి. ఫ్యాన్సీ శారీస్ పైకి అయ్యేటి అండ్ మిక్స్డ్ ఉన్నాయి అన్నమాట. కాకపోతే నేను ఇక్కడ ఏం తీసుకోలేదు, జస్ట్ చూపిస్తున్నా ఏం బాగున్నాయి అని. అండ్ ఇక్కడ రోడ్ పైన పెట్టుకొని అమ్ముతున్నారు. అండ్ ఇక్కడ స్పెట్స్, మా వాడికి ఒక పేర్ ఆఫ్ స్పెట్స్ ఇరిగిపోయి ఉండే, నాకు స్పెట్స్ కావాలి అని అంటే వాడి కోసం అని చూసిన, బట్ నాకేం నచ్చలేదు. ఓకే చూసిన, బాగున్నాయి గ్లాసెస్ బాగున్నాయి, కానీ మా వాడికి నచ్చలేదు. అందుకే వాటికి సెట్ అయ్యేలాగా లేవు, అందుకే తీసుకోలేదు వీటిని కూడా. అండ్ ఓకే ఫుల్ రష్ కూడా ఉన్నారు చాలా.
అమ్మ తోటక్క.
అంటే ఇది new year షాపింగ్ ఉంది కదా, new year కోసం అనే చాలా అంటే చాలా క్రౌడ్ ఉంటుంది. అండ్ ఆ రోజు హాలిడే వీకెండ్, ఫుల్ క్రౌడ్ ఉండింది.
బాయ్.
నేను అంటే నాకు అంత టైం కూడా లేదు చేయడానికి, తిరగడానికి అంత టైం లేదు. మా వాడు మా హస్బెండ్ చూసుకుంటున్నారు, కానీ మా హస్బెండ్కు తను ఆగడు. అంటే మా హస్బెండ్ అంటే ఇంకా ఎక్కువ గారాబం చేస్తాడు. ఎవరైనా ఫాదర్కి భయపడతాడు, మా వాడు అస్సలు భయపడడు వాళ్ళ డాడీకి. అంటే అంత ప్యాంపర్ చేస్తారు మా హస్బెండ్, అంత ప్యాంపర్ చేస్తారు వాడిని, చాలా బాగా చూసుకుంటారు. అండ్ కొంచెం అంతో ఇంతో నా భయం ఉంది అంటే నేనే, నన్ను కూడా అంత భయం అంటూ ఏమి ఉండదు, జస్ట్ అదొక టైప్ ఆఫ్ భయంలాగా నటిస్తాడు వాడు. అండ్ మేమేం భయపెట్టము, కాకపోతే వాడు అస్సలు వినడు. మా హస్బెండ్కి అస్సలు ఆగడు. అండ్ ఇక్కడ వచ్చాను నేను శారీ షాపింగ్. నేను ఇంతకుముందు శారీ తీసుకున్నాను ఇక్కడ. అండ్ ఇక్కడికి వచ్చిన చూస్తున్నా ఫ్యాన్సీ శారీలో కావాలి, ఫ్యాన్సీలో కావాలి అని చూస్తున్నా, కానీ నాకు ఫ్యాన్సీలో దొరకలేదు. చాలా శారీస్ చూపించిళ్ళు, కానీ నేను అనుకున్న మోడల్లో లేవు. వీడియోలో బాగా కనిపిస్తుంది కానీ డైరెక్ట్గా బాగాలేవు అన్నమాట. నాకు సెట్ అవ్వలేదు. శారీస్ బాగున్నాయి కానీ నాకు నేను అనుకున్న కాంబినేషన్లో నేను అనుకున్నట్టుగా నాకు లేవు అనిపించింది. అండ్ చాలా శారీస్ తీసిండ్రు. చాలా శారీస్ తీసిన తర్వాత నాకు ఒక్క శారీ నచ్చింది, రెడ్ కలర్ శారీ. ఇదైతే మన అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు కట్టుకునే ఆ టైప్ ఆఫ్ శారీ లాగా ఉంది ఇది, ఆరెంజ్ కలర్ది.
కలెక్షన్ బాగున్నది, బట్ నాకు అంతగా ఏం నచ్చలేదు, అంత అట్రాక్టివ్గా ఏం అనిపించలేదు. పాపం చాలా శారీస్ చూపించిండ్రు ఓపికగా. ఇది నాకు నేనేమనుకుంటా అంటే తీసుకున్న వన్ శారీ అయినా కూడా అది బాగుండాలి, అంటే మనం కట్టుకున్నప్పుడు బాగుండాలి, మనం ఇష్టంతో కట్టుకోవాలి. మనకి ఇష్టం లేకపోతే అది ఎంత వేసుకున్నా కూడా ఇష్టం ఉండదు కదా. మనకి ఇష్టం లేని డ్రెస్సెసే ఒక్కొక్క మనం వేసుకోము. సో అట్లా ఇది బ్లౌజ్ వచ్చింది దీనికి, బట్ అంత అట్రాక్టివ్గా లేవు. వీడియోలో అట్లా కనిపిస్తుంది కానీ అంత అట్రాక్టివ్ అంత మంచిగా అయితే లేదు. ఇది లావెండర్ కలర్. ఓకే, అంటే ఇది న్యూ మోడల్ అని అంటున్నారు కానీ అది న్యూ మోడల్ లాగా ఏం అనిపించలేదు నాకు. వాళ్ళు న్యూ అన్నారు, కానీ లావెండర్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నదైతే లావెండర్ కలరు. కానీ న్యూగా అంత మంచిగా అయితే ఏం లేదు. సేమ్ డిజైన్ సేమ్ ప్యాటర్న్స్ అన్నీ ఉన్నాయి. అండ్ ఆబ్వియస్లీ గర్ల్స్ అంటేనే ఫ్యాషన్ కదా, అంటే మనం వేసుకున్నప్పుడు అది మనకు నచ్చి ఉండాలి, మనకు నచ్చితేనే వేసుకోవాలి, మనం ఇట్లా వేసుకోవాలి అనే ఒక లోపల మైండ్ సెట్ <laughs> ఒకటి ఉంటుంది కదా. కొన్నిటికి కాంప్రమైజ్ అవ్వలేము. అండ్ ఇది బ్లాక్ శారీ, అంటే అన్నీ సేమ్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి రెడ్, ఈ రెడ్ కలర్ బాగుంది, ఈ రెడ్ కలర్ తీసుకున్నాను నేను, నాకు చాలా బాగా నచ్చింది ఇది. And the pattern and design కూడా బాగుంది. లిటరలీ గైస్ రెడ్లో బెదురు పెట్టినట్టు ఉంటాయి అని అంటారు కానీ ఇది రెడ్ కాదు, it's tomato colour. బాగుంది. Tomato red with green mix, thick green mix. సైడ్కి వచ్చేసి కొంచెం బార్డర్ చమ్కీ చమ్కీగా ఉందన్నమాట. చమ్కీ కాదు, మన స్టోన్స్ ఫిక్స్ చేసి ఉన్నాయి. నాకు మంచిగా అనిపించింది ఇది చూడగానే. అంటే చాలా శారీస్ తీసిన తర్వాత, చాలా చాలా శారీస్ తీసిన తర్వాత ఈ శారీ నాకు ఫైనల్గా నేను ఫైనలైజ్ చేసుకున్నా. నాకు ఫ్యాన్సీ శారీ కావాలి అని చెప్పిన కదా, సేమ్ ఫ్యాన్సీ శారీ ఇది. అండ్ బ్యాక్ బ్లౌజ్కు కూడా డిజైన్ వచ్చింది. అండ్ ఇక్కడ ఉంటాయి కదా హ్యాండ్స్కి కూడా డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్ గ్రీన్ కలర్ వచ్చేసి బ్లౌజ్ అండ్ రెడ్ కలర్ వచ్చేసి శారీ. బాగుంది, ఓకే. బట్ ప్రైజే కొంచెం హై అనిపించింది, చాలా హై అనిపించింది ప్రైజ్. ఎందుకంటే ఫ్యాబ్రిక్ అంత బాగాలేదు, అంటే మనం పెట్టిన దానికి ఫ్యాబ్రిక్ అయితే అంత బాగాలేదు, అంత వర్త్ it అనిపించలేదు. శారీ డిజైన్ వరకు ఓకే ఓకే. ఇక కాంప్రమైజ్ అయ్యి శారీ తీసుకున్న. అప్పటికే మా వాళ్ళు లేచిండని మా హస్బెండ్ కాల్ చేసిండు. వాడికి లేవగానే నేను ఉండాలి పక్కన ఎత్తుకొని తిరగడానికి. అప్పటికే 2 to 3 times చేసిండు. నేను అప్పటికి వచ్చి కూడా జస్ట్ ఒక 20 మినిట్సే అవుతుంది. అండ్ కాల్ చేయగానే ఫాస్ట్ ఫాస్ట్గా ఈ శారీ తీసుకున్నా. అండ్ ఇక్కడ సిల్క్ శారీస్ చూస్తున్నా, ఏమన్నా బాగున్నాయా లేవా అని, ఎందుకంటే అప్కమింగ్ మా వాడి బర్త్డే వస్తుంది కదా.
సో వాడి బర్త్డే కోసం అని శారీ చూద్దాము, ఒకవేళ నచ్చితే తీసుకుందాము, మళ్ళీ బ్లౌజ్ లేట్ అవుతుంది కదా అప్పటి వరకు రావడానికి అని ఇక్కడ శారీస్ చూస్తున్నా. కానీ సిల్క్ శారీస్ ఏం ఆల్రెడీ నేను ఈ ప్యాటర్న్ తీసుకున్నాను కదా క్రిస్మస్కి, అండ్ నాకేం నచ్చలేదు. అండ్ నేను క్రిస్మస్కి తీసుకున్నా కానీ నేను క్రిస్మస్కి వేసుకోలేకపోయినా, అసలు బయటకే వెళ్ళలేదు, ఈవెన్ చర్చికి కూడా వెళ్ళలేదు. మా వాడికి హెవీ చికెన్ పాక్స్ అండ్ అందులోనే ఫీవర్ ఇవన్నీ ఉండడం వలన ఓకే చూస్తున్నా, చాలా శారీస్ చూసిన. అండ్ ఒక శారీ గ్రీన్ కలర్లో బాగుంది, it's peach colour, green colour కాదు పీచ్ కలర్. చూడాలి, ఒకవేళ నచ్చితే తీసుకుంటా అప్పటికి ఆ టైం వరకే. కానీ ఇప్పుడు నా మనసులో అయితే ఆ థాట్ ఏం లేకుంటుండే తీసుకోవాలి అని. బాగున్నాయి శారీస్, సిల్క్ శారీస్ బాగున్నాయి, ఫ్యాన్సీ శారీస్ బాగాలేవు. లక్ష్మీ స్టోర్, శ్రీ లక్ష్మీ స్టోర్ ఇది వద్దు. అండ్ సిల్క్ శారీస్ మాత్రం బాగున్నాయి. ఇక్కడ నేను చాలా శారీస్ చూసిన. నెక్స్ట్ అప్కమింగ్ సంక్రాంతి ఉంది, అందులోనే మా వాడి బర్త్డే ఉంది కాబట్టి చెక్ చేస్తున్నా. నేను అనుకున్నట్టయితే ఏం లేవు, నాకు చాలా డిజైన్స్ చూపించిండు ఆ భయ్య, కానీ నేనేం తీసుకోలేదు. ఇవి అంటే ఇప్పుడు తీసుకోవాలి అని ఏం అంత ఏం మ్యాండేటరీ అయితే ఏం కాదు, జస్ట్ చూస్తున్నా. మళ్ళీ ఒకవేళ నాకు నచ్చితే new year అయిపోయిన తర్వాత వచ్చి తీసుకుంటాను. అండ్ ప్రజెంట్ అయితే ఒక రెడ్ కలర్ శారీ తీసుకున్నాను కదా, అదే సరిపోతుంది. అండ్ నాకు ఆ బ్లౌజ్ స్టిచ్ చేపించడానికే 1200, 1300, 1400 మ్యాక్స్. ఇక్కడ బెంగళూరులో ప్రజెంట్ బ్లౌజ్ స్టిచ్ చేపిస్తే, ఓన్లీ సింగిల్ బ్లౌజ్ స్టిచ్ చేపిస్తే 1200. అండ్ మనం లోపల లైనింగ్ వేసి స్టిచ్ చేపిస్తే 1500. ఇంకా డిజైన్లు, ఈ బోట్ నెక్లు ఇవన్నీ పెట్టాలి అని అంటే, నేను రీసెంట్గా ఒక బ్లౌజ్ కుట్టించుకున్నాను కదా క్రిస్మస్కి, దానికి నాకు శారీకి 5,800 పడితే బ్లౌజ్కి 2 పడింది. టోటల్గా 8000, 8000 రౌండ్ ఫిగర్ 8000 అయింది లేస్తో సహా. ఇట్స్ ఏమంటారు, చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది, కాకపోతే ఇంకా తప్పదు కదా. అండ్ అక్కడ నేను రెడ్ కలర్ శారీ తీసుకున్నాను కదా, దానికి మ్యాచింగ్ ఏమైనా మంచి జ్యువెలరీ దొరుకుతుందా అని చూసిన, కానీ నాకేం మంచి జ్యువెలరీ దొరకలేదు. చూసిన అంటే నేను ఇది చేసింది స్ట్రీట్ షాపింగే. కొన్ని కొన్నిసార్లు మనము కమర్షియల్ షాప్లలో కొనడం కన్నా స్ట్రీట్ సైడ్ మనకు మంచిగా దొరుకుతాయి. అండ్ ఇక్కడ నేను చూసిన, చాలా చూసినా కానీ దొరకలేదు. And more over full heavy crowd ఉంది. ఇది Vinayaka showroom, sari showroom. Too expensive ఉంటాయి అబ్బా ప్రైజ్లు అయితే, టూ అంటే టూ ఎక్స్పెన్సివ్ ఉంటాయి. Vinayaka silk, Vinayaka sari silk something ఏదో ఉంటుంది, టూ ఎక్స్పెన్సివ్ ఉంటాయి. అసలు వాడు ప్రైస్ చెప్తే మనం నోరు మూసుకొని బయటికి రావాలి, అంత దారుణంగా ఉంటాయి ప్రైజులు. అంటే మన తెలంగాణలో మనకు కొంచెం అఫోర్డబుల్ అండ్ చీప్గా దొరుకుతాయి, చీప్ అండ్ బెస్ట్లో దొరుకుతాయి. క్వాలిటీ బాగుండదు ఇక్కడ, కానీ ఫ్యాబ్రిక్ బాగుండదు, క్వాలిటీ బాగుండదు, కానీ రేట్లు మాత్రం ఎబో 15, 12, ఎబో 15, 2000 పైనే ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చి ఇక్కడే ఇంకా స్ట్రీట్ సైడ్ కొంచెం లోపలికని ఇంకో షాప్ ఉండింది, జ్యువెలరీ షాపు. జ్యువెలరీ కాదు, ఇయర్ రింగ్స్ చూస్తాము అని నాకు ఇక్కడ నెయిల్ పాలిష్ అవి కావాల్సి ఉండే. And nail polish and cone ఇట్లాంటివి. ఇంకా ఫెస్టివల్ అంటే ఆబ్వియస్లీ ఉంటుంది కదా. ఇక్కడ గోల్డ్ కలర్ ఇయర్ రింగ్స్ చూడండి, ఎంత క్యూట్గా ఉన్నాయంటే అంత క్యూట్గా ఉన్నాయి. ఇది ఎంతో 2000, 2.5 సంథింగ్ ఎంతో చెప్పిండు. అండ్ ఇవి తీసుకున్నా. అంటే ఈ బుట్టలు మనకు ట్రెడిషనల్ పైకి ఎథ్నిక్ పైకి బుట్టలు క్యూట్గా ఉంటాయి కదా, ఆబ్వియస్లీ మనం అవే లవ్ చేస్తాము, అంత బాగుంటాయి, అవి పెట్టుకుంటేనే లుక్ వస్తుంది. అండ్ ఇక్కడ ఈ 3 పీస్ ఉంది చూడండి, లిటరలీ గాయస్ ఆసమ్ అంటే ఆసమ్ ఉండింది, చాలా బాగుంది. అసలు నేను వాటిని వదిలిపెట్టి రాలేకపోయినా, అంతా బాగున్నాయి. అవి రెండు తీసుకొని వచ్చిన. యాక్చువల్గా అవి రెండు నేను అనుకున్న ఇది నా బడ్జెట్లో ఇది చాలా ఎక్స్పెన్సివ్, ఎందుకంటే 2.5 అంటే నాకు 2000కి ఇచ్చిండు. అండ్ ఇంకొకటి 3 పీస్ సెట్ ఉంది కదా, 3 పీస్ సెట్ వచ్చేసి
ಬರ್ತದೆ, ಅಪ್ ಬರ್ತದೆ. ಇದು 260.
1800 1700కో ఇచ్చిండు.
మేడం, ಅದು 195 3 pair full set.
Okay, అంటే నేను ఆ బుట్టలు చూడగానే నిజంగా I'm fell in love with that guys, literally చాలా అంటే చాలా బాగున్నాయి.
ಅದ್ರಲ್ಲಿ ದೊಡ್ಡದಿಲ್ಲ ಮ್ಯಾಮ್, ಅದೇ ಸೈಜ್ ಇರೋದು.
అండ్ ఇక్కడ ఒక 2 నెయిల్ పాలిష్ తీసుకున్న. నా హెయిర్ స్టైల్ వచ్చేసి బేబీ కట్ హెయిర్ స్టైల్ కదా, అందుకే 2 చిన్న పిన్స్ కూడా తీసుకున్నాను, ఒక కోన్ తీసుకున్నా అంతే. కానీ రేట్ ఎక్కువనే అనిపించింది వాటికి. అక్కడ ఫోల్డ్ చేసి పెట్టిండు కదా కవర్లో, అవి ఇయర్ రింగ్స్ అన్నమాట. స్టోన్స్ పోతాయి అటు ఇటు వేస్తుంటాయి అని ఫోల్డ్ చేసి పెట్టిండు. అండ్ 2 నెయిల్ పాలిష్లు తీసుకున్నా, ఒక కోన్ అండ్ ఇవి చిన్న పిన్స్ తీసుకున్న. చిన్న పిన్స్ కూడా నిజంగా మస్తు క్యూట్గా ఉన్నాయి, చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. బేబీస్కి అయితే చాలా బాగుంటాయి అవి, చిన్న బేబీస్కి లడ్డు లడ్డుగా ఉంటాయి, బేబీస్కి అయితే బాగుంటాయి అవి. ఓకే, నాకు ఇంకా నచ్చింది తీసుకోకపోతే ఎందుకో మనసంతా మంచిగా అనిపించదు. ఓకే, నాకు నచ్చింది తీసేసుకున్నా. ఆ తర్వాత మా హస్బెండ్ తోటి తిట్లు కూడా పడ్డా. అండ్ ఇక్కడ నుండి రోడ్డు క్రాస్ చేసి వెళ్తున్నాం. ట్రాఫిక్ మాత్రం ఫుల్ అంటే ఫుల్ ఉన్నది, అండ్ అంత హెవీ ట్రాఫిక్ ఉన్నది, అస్సలు ఆగట్లేరు, వెళ్ళిపోతాళ్ళు.
स्टोन्स वाला नहीं?
అండ్ అంటే హెడేక్ అనిపించింది నాకు
वो दो
नहीं, कलर कलर वरना
లిటరల్గా ఆ ట్రాఫిక్. అండ్ ఇక్కడ నేను కమ్మలు అవి అయిపోయినాయి, ఇయర్ రింగ్స్ అయిపోయినాయి కదా,
ए तरफ, इसी तरफ।
उसमें नहीं आएगा,
नहीं,
నా శారీస్కి మ్యాచ్ అయ్యేలాగా బిందీస్ చూస్తాను, బట్ నాకు బిందీస్ ఏం నచ్చలేదు.
उसमें नहीं।
కానీ శారీ పిన్స్ తీసుకున్నా, నాకు శారీ పిన్స్ లేదు.
ठीक है, नहीं है ना।
అంటే శారీ పిన్స్ అంటే ఎక్కడ వేసిందో అంత లేదు, ఇక వెతికే అంత అది కూడా లేదు. అందుకే ఓన్లీ శారీ పిన్స్ క్లిప్స్ ఇవన్నీ చూస్తున్నా. బట్ నేను ఒక శారీ పిన్స్ మాత్రం, నాకు ఈ బ్లాక్ కలర్ టిక్లీ అయిపోయింది
ये कितना?
10 rupees ma'am.
bindi, And ఈ బ్లాక్ కలర్ బింది తీసుకున్నా.
10 rupees.
ఓకే, స్ట్రీట్ సైడ్ కూడా షాపింగ్ బాగుంటుంది, కానీ ఇక్కడ బెంగళూరులో ఎక్కువ ఎక్కువ ఉండేది అయితే డ్రెస్సెస్.
One hair band ఇది.
మనకి T shirts, western T shirts అయితే అరౌండ్ 200 300కే బాగా దొరుకుతాయి. ఎందుకంటే ఇక్కడనే కంపెనీలు ఉంటాయి కదా, అందుకనే ఇక్కడ డ్రెస్సెస్ మాత్రం మనకు బాగా అఫోర్డబుల్గానే దొరుకుతాయి. అది especially T shirts. Okay, T shirts మనం పెట్టొచ్చు 200 అట్లా కూడా మంచి మంచివి దొరుకుతాయి. స్ట్రీట్ షాపింగ్లో కూడా ఇయర్ రింగ్స్ ఇట్లాంటివి బాగుంటాయి. అండ్ ఇక్కడ నేను తీసుకున్నది వచ్చేసి ఇవి. అండ్ తీసుకొని ఇక్కడ నుండి బ్యూటీ పార్లర్కి వెళ్ళిన, ఐబ్రోస్ చేయించుకుందామని వెళ్ళిన, బట్ తను లేదు, షాప్ క్లోజ్ చేసింది. ఆఫ్టర్నూన్ టైం కదా నేను వెళ్ళింది, క్లోజ్ చేసి వెళ్ళిపోయిందంట. అందులోనే పార్లర్ కమ్ ఫ్యాషన్ డిజైనింగ్ రెండు ఉంటాయి. అండ్ అక్కడ ఫ్యాషన్ డిజైనింగ్ అని చెప్పాను కదా, ఫ్యాషన్ డిజైనింగ్ కూడా తను ఫ్యాషన్ డిజైన్ మార్నింగ్ ఇక్కడ ఉంటుందంట, ఈవినింగ్ ఆఫ్టర్నూన్ టైంలో ఫ్యాషన్ డిజైనింగ్ స్టోర్కి వెళ్తుందట. తను వెళ్ళిపోయింది. చేసేదేం లేక మళ్ళీ ఆటో తీసుకొని ఇంటికి వచ్చేసిన. అండ్ ఇక్కడ నుండి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నా ఇంటికి. కొన్ని వెజిటేబుల్స్ కూడా లేవు, ఎందుకంటే మా వాడికి చికెన్ పాక్స్ కదా. Vegetables only fresh vegetables 1 or 2 days and తర్వాత మళ్ళీ వెజిటేబుల్స్ తీసుకునేది. ఇంతకుముందు వన్ వీక్ తీసుకొచ్చేదాన్ని, బట్ ఇప్పుడు అట్లా కాదు, ఎప్పటి అప్పుడే ఫ్రెష్ తీసుకొని వచ్చి మంచిగా కుక్ చేసి పెడుతున్నా వాడికి. ఓకే, వాడి ఇమ్యూనిటీ పవర్ కూడా ఇప్పుడు మంచిగానే పెరిగింది. అండ్ ఇది ఉంది కదా ఇక్కడ చర్చ్, ఇది బాప్టిస్ట్ చర్చ్, మా ఇంటి దగ్గరే ఉంటుంది బాప్టిస్ట్ చర్చ్, బాగుంటుంది. ఇక్కడనే ఇది లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, రైట్ సైడ్లో ఇంకోటి క్యాథలిక్ చర్చ్ ఉంటుంది. అండ్ ఇందాక వెజిటేబుల్స్ అన్నాను కదా, వెజిటేబుల్స్కి వచ్చిన కానీ ఏమంటారు, నేను తీసుకున్నవి 3 తీసుకున్నా. ఒకటి కార్న్ తీసుకున్నా, ఒకటి మునక్కాడలు తీసుకున్నా, బీరకాయ తీసుకున్నా. నాకు లిటరలీ గాయస్ మునక్కాయ drum sticks 30 rupees each one, 30 rupees, 30 rupees వేసిండు బిల్లు. నా మైండ్ పోయింది, 30 రూపీస్ ఈచ్ వన్. అదే మనకు ఊళ్ళల్లో అయితే ఫ్రీగా దొరుకుతుంది, చెట్టుకు తెంపుకోండి అని చెప్తారు. కానీ ఇక్కడ 30 రూపీస్ అంటే నేను 2 తీసుకున్నా, నాకు దానికి 60 అయింది. అండ్ 2 బీరకాయలకు కూడా 65 ఎంతో అయింది. కానీ చాలా అంటే చాలా పెట్టేటోళ్ళు ఉండాలి కానీ తినేటోనికి ఏం బాధ అన్నట్టు ఉంటుంది. మనం ఎట్లా పెడుతున్నాం కదా, వాళ్ళు ఎంత ప్రైస్ చేసినా కూడా తప్పక మనం తీసుకుంటున్నాం కదా. అదే వాళ్ళ ఏమంటారు, అదే వాళ్ళ తెలివి, ఇదే మన అమాయకత్వము. కానీ ఇప్పుడు ఇక్కడ నుండి నాకు ఎందుకంటే సోర్స్ వేరే ఏం లేదు, నేను ఇంకా బయటకు వెళ్ళలేను.
అంక
నేను ఇట్లా బయటికి వెళ్ళే అంత టైం లేదు నాకు, అంత సిచ్యువేషన్ కూడా లేదు. అందుకే ఇంకా తప్పని పరిస్థితులలో ఇక్కడ తీసుకున్నాను.
ఏ కిత్నా?
అస్సలు ఈ తాత అయితే ఒక్క రూపాయి కూడా, ఒక రూపాయి ఇప్పుడు ఫర్ సపోజ్ మనం మర్చిపోయి ఒక 1 రూపీ తక్కువ కొట్టినాం అనుకో, మళ్ళీ తిరిగి ఇగో నువ్వు 1 రూపీ కొట్టలేదు, 1 రూపీ కొట్టు అని అడుగుతాడు. అంత స్వార్థపరుడు, అంత సెల్ఫిష్.
అంటే నేను ఒకసారి నాకు ఎక్స్పీరియన్స్ అయింది, మా వాడు చాక్లెట్ తీసుకున్నది నేను చూడలేదు, అది నేను మర్చిపోయినా, ఆయన కూడా నాకు బిల్ వేయలేదు, నేను మర్చిపోయినా, ఆ తాత మర్చిపోయిండు. మళ్ళీ తర్వాత బిల్ అంతా పే చేసిన తర్వాత చూసి, నేను చాక్లెట్కి బిల్ వేయలేదు కదా అని వెజ్జెస్ తీసుకొని మా ఇంటికి వెళ్ళిపోతున్నా. మా ఇంటి ఆపోజిట్లో పోలీస్ స్టేషన్ ఉంది కదా, ఇది మాకు వాకబుల్ డిస్టెన్సే. ఇక్కడ నుండి ఇక ఇంటికి వచ్చేసిన. ఇక మా వాడు ఫుల్ లొల్లి లొల్లి చేస్తున్నాడు, అమ్మ అమ్మ అని కింద నుండి, నేను కింద నుండి వస్తుంటే వాడు పైనుండి చూసి అమ్మ అమ్మ అని అరుస్తున్నాడు. ఇంటికి వచ్చేసిన. బట్ నా షాపింగ్ వచ్చేసి జస్ట్ హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. పోవడానికి 20 మినిట్స్, రావడానికి 20 మినిట్స్, హాఫ్ అన్ అవర్ కూడా కాదు, అక్కడ 20 మినిట్స్, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం రెండు అయిపోయినాయి ఒక హాఫ్ అన్ అవర్లో. అంత ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్న జీవితంలో నాలాగా ఎవ్వరు షాపింగ్ చేయరని అనుకుంటా. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే కనుక please like, share, subscribe to my channel.